కేంద్రంలోని నరేంద్ర modi ప్రభుత్వం nizamabad జిల్లా రైతాంగానికి సంక్రాంతి కానుకను అందించింది. పసుపు బోర్డు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న రైతన్న కలను నెరవేరుస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. అన్నదాతల ఆశల పండుగ అయిన సంక్రాంతి వేళ nizamabad జిల్లా కేంద్రంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు శుభవార్త అందించింది modi సర్కార్. దీంతో దశాబ్దాలుగా పసుపు బోర్డు కోసం ఎదురుచూస్తున్న పసుపు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక మరోవైపు జిల్లాకు చెందిన bjp సీనియర్ నేత పల్లె గంగారెడ్డిని బోర్డు చైర్మన్గా నియమిస్తున్నట్లు కేంద్రం ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తమవుతోంది. పసుపు బోర్డు కోసం ఐదేళ్లకు పైగా nizamabad B J P M P Dharmapuri Arvind శక్తివంచన లేకుండా కృషి చేస్తూనే ఉన్నారు. తన జిల్లా రైతాంగం చిరకాల స్వప్నాన్ని నెరవేర్చాలని అనేక మార్లు ప్రధానమంత్రి నరేంద్ర modi కి విజ్ఞప్తులు చేశారు అరవింద్. గత ఏడాది చివర్లో హోంమంత్రి అమిత్ షాను కలిశారు. పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సహా పలువురు కేంద్ర మంత్రులను కలిసి పలు దఫాలుగా చర్చలు జరిపారు. nizamabad జిల్లాలో రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులను వివరిస్తూ పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని పట్టుబట్టారు. nizamabad జిల్లాలో పసుపు బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటిన మహబూబ్ నగర్ సభలో ప్రధాని నరేంద్ర modi ప్రకటించారు. దీంతో బోర్డు ఏర్పాటు కార్యాచరణ ప్రణాళికను అమలు చేయాలని అరవింద్ కోరుతూనే ఉన్నారు. పసుపు బోర్డు ఏర్పాటు చేయకపోతే మాట తప్పినట్లవుతుందని nizamabad జిల్లా రైతాంగాన్ని పక్కదారి పట్టించేందుకు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు చేస్తున్న విమర్శలను గుర్తు చేశారు. దీంతో కేంద్ర మంత్రులు జిల్లాలో జరుగుతున్న పసుపు బోర్డు రాజకీయాలను ప్రధాని నరేంద్ర modi, హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. ధర్మపురి అర్వింద్ కూడా గతంలో పసుపు బోర్డు ఏర్పాటు కోసం చేసిన పాదయాత్రలను గుర్తు చేస్తూ తన జిల్లాలో అన్నదాతలు పడుతున్న కష్టాలను ప్రధాని modi కి, హోంమంత్రి అమిత్ షాకు వివరించారు. nizamabad జిల్లా రైతాంగానికి తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలంటే మీరు చేసిన ప్రకటనను అమలు చేయాలని ప్రధాని modi ని కోరారు. పసుపు బోర్డు ఏర్పాటు ద్వారా bjp కేడర్లో స్థానికంగా రెట్టించిన ఉత్సాహం వస్తుందని వివరించారు. అన్నదాతల పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని మరోసారి రుజువు చేసుకునేందుకు ఇది చక్కటి అవకాశమని తెలియజేశారు. దీంతో nizamabad జిల్లాలో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వ అధికార ఉత్తర్వులు జారీ చేసింది. అత్యధికంగా పసుపు పండించే nizamabad జిల్లాలోనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని nizamabad ఎంపీ ధర్మపురి అర్వింద్ రైతులకిచ్చిన హామీ నెరవేరింది.
nizamabad జిల్లా రైతాంగానికి ఎంతో కీలకమైనది పసుపు పంట. పసుపును పండించినా సరైన మార్కెట్ సదుపాయాలు లేక అన్నదాతలు దశాబ్దాలుగా అవస్థలు పడుతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన ధర్మపురి అర్వింద్ రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో తాను గెలిస్తే జిల్లాకు పసుపు బోర్డు తెస్తానని హామీ ఇచ్చారు. bjp అభ్యర్థిగా పోటీ చేసిన అర్వింద్ తాను గెలిస్తే వంద రోజుల్లోపు పసుపు బోర్డు తీసుకొస్తానంటూ బాండ్ పేపర్పై రాసిచ్చారు. పసుపు బోర్డు సమస్యను దేశవ్యాప్తంగా తెలియజేయాలనుకున్న nizamabad జిల్లా రైతాంగం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నూట డెబ్బై ఆరు నామినేషన్లు వేసింది. దీంతో ఆ ఎన్నికల్లో ఒక్కో బూత్లో పన్నెండు ఈవీఎంలు వాడాల్సి వచ్చింది. ఇందూరుకు చెందిన ముప్పై మంది పసుపు రైతులు ప్రధాని నరేంద్ర modi పోటీ చేసిన వారణాసిలోనూ నామినేషన్లు వేశారు. దీంతో ఈ అంశం అప్పట్లో చర్చనీయాంశమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో nizamabad ఎంపీగా అర్వింద్ గెలుపొందిన బోర్డు ఏర్పాటులో జాప్యం కావడంతో ఆయనపై విమర్శలొచ్చాయి. ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోని నరేంద్ర modi ప్రభుత్వాన్ని విమర్శించసాగాయి. పక్క పార్టీలు ఎన్ని విమర్శలు చేసినా అర్వింద్ మాత్రం మొక్కవోని దీక్షతో పసుపు బోర్డు కోసమే కేంద్రం వద్ద పట్టుబట్టారు. nizamabad జిల్లా రైతాంగం చిరకాల స్వప్నాన్ని నెరవేర్చాలని ప్రధాని modi ని కోరారు. దీంతో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రధాని modi యే స్వయంగా పసుపు బోర్డు ప్రకటన చేశారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటిన మహబూబ్ నగర్ సభలో ప్రధాని modi పసుపు బోర్డుపై ప్రకటన చేసిన అక్టోబర్ నాలుగున కేంద్ర వాణిజ్య శాఖ నుంచి గెజిట్ నోటిఫికేషన్ జారీ అయినా బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తారనే దానిపై క్లారిటీ లేకపోవడం అరవింద్ను మరోసారి ఆందోళనకు గురిచేసింది. దీంతో పట్టు వదలని విక్రమార్కుడిలా ధర్మపురి అర్వింద్ తన జిల్లా ప్రజల కోరికను నెరవేర్చేందుకు కేంద్రం వద్దకు అనేక మార్లు విజ్ఞప్తులు పంపారు. nizamabad జిల్లా రైతాంగం కష్టాలకు చెక్ పెట్టేలా సంక్రాంతి పండుగకు కానుకగా modi ప్రభుత్వం ఎట్టకేలకు పసుపు బోర్డును నిజామాబాద్లోనే ఏర్పాటు చేయనున్నట్లు కేంద్రం స్పష్టం చేసింది. దీంతో అటు రైతుల పోరాటం సాకారమైంది. ఎంపీ హామీ నెరవేరినట్లు అయింది. పసుపు బోర్డు ఏర్పాటు చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో పసుపు రైతులతో పాటు bjp శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పసుపు బోర్డు ప్రకటనతో ఈ సంక్రాంతి రైతులకు మరింత ప్రత్యేకమైనదిగా మారిందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాలుగా పసుపు బోర్డు గురించి డిమాండ్ చేస్తుంటే ఇంతకాలం ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదని mp arvind హామీని ప్రధాని modi నిజం చేశారని కొనియాడారు.
పసుపు బోర్డు చైర్మన్ bjp సీనియర్ నాయకులు పల్లె గంగారెడ్డిని ప్రకటించడంతో nizamabad జిల్లా bjp కేడర్ సంబరాలు చేసుకుంది. అంకాపూర్లోని రైతు కుటుంబంలో జన్మించిన పల్లె గంగారెడ్డి డిగ్రీ చదివారు. తొలుత ఆర్ఎస్ఎస్లో పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు వరకు అంకాపూర్ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఏడు వరకు bjp ఆర్మూరు మండలాధ్యక్షుడిగా సేవలందించారు. ఆ తర్వాత జాతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, bjp జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. రెండుసార్లు bjp nizamabad జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన గంగారెడ్డి రెండు వేల ఇరవై నుంచి bjp రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అనేక ఔషధ గుణాలు కలిసిన పసుపు అత్యధికంగా భారత్లోనే పండుతుంది. ప్రపంచవ్యాప్తంగా పండిస్తున్న పంటలో డెబ్బై ఐదు శాతం సాగు భారత్లో కొనసాగుతుండగా మార్కెట్లో అరవై రెండు శాతం వాటా మన దేశానిదే కావడం విశేషం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల హెక్టార్లలో పసుపు పంట సాగు చేయగా పదకొండు పాయింట్ ఆరు ఒకటి లక్షల టన్నుల దిగుబడి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా సాగయ్యే పంటలో ఇది డెబ్బై ఐదు శాతంగా వ్యవసాయ శాఖ ప్రకటించింది. దేశంలో అత్యధికంగా మహారాష్ట్రలో రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల టన్నులు, ఆ తర్వాత తెలంగాణలో రెండు పాయింట్ మూడు రెండు లక్షల టన్నులు పండింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వందల ఏడు పాయింట్ నాలుగు ఐదు మిలియన్ డాలర్ల విలువైన ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల టన్నుల పసుపు, పసుపు ఆధారిత ఉత్పత్తులు భారత్ నుంచి ఎగుమతి అయ్యాయి. నాణ్యమైన పంట పండేలా రైతులను ప్రోత్సహించడంతో పాటు ప్రపంచ మార్కెట్లో భారత్కు ఉన్న అగ్రస్థానాన్ని నిలబెట్టేలా పసుపు బోర్డు చేయూత అందిస్తోంది. పసుపు బోర్డులో కేంద్ర ఆయుష్, ఫార్మాస్యూటికల్స్, వ్యవసాయ, వాణిజ్య శాఖలకు చెందిన వారు సభ్యులుగా ఉంటారు. పసుపును అత్యధికంగా పండించే తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన సీనియర్ అధికారులకు రొటేషన్ పద్ధతిలో అవకాశం కల్పిస్తారు. కేంద్ర రాష్ట్ర పరిశోధనా సంస్థల్లో పనిచేసే నిపుణులు, పసుపు రైతులు, ఎగుమతిదారులకు సభ్యత్వం ఇస్తారు. కేంద్ర వాణిజ్య శాఖ కార్యదర్శిని నియమిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.